హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా టెంపుల్ స్టైల్లోనే దద్దోజనం ఎలా చేస్తారో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిబోతున్నానండి. ఒక్కసారి నేను చేసినట్టయితే దద్దోజనం ఐదో రోజు ప్రసాదంగా అమ్మవారికి అయితే నివేదించండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ దద్దోజనం ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని 1 కప్ రైస్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆ రైస్ని అయితే మంచిగా కొన్ని వాటర్ వేసేసుకొని 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. నేనైతే 1 కప్ రైస్కి 1.5 కప్ వాటర్ అయితే పోసుకున్నానండి. మీరు కనుక ముందే రైస్ కనుక వండాలి ఇంట్లో వాళ్ళందరికీ అనుకుంటే రైస్ నార్మల్గానే వండేసి రోజు వండినట్టే హాట్ మీదే రైస్ అనేది తీసేసి స్మాష్ చేసుకుంటే రైస్ అనేది మెత్తగా అయిపోతుందండి. సపరేట్గా కుక్ చేసుకోవాల్సినంత అవసరం ఉండదు. నేను వీడియో కాబట్టి మీకు సపరేట్గా కుక్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనకి రైస్ అనేది చూసారంటే మెత్తగా అయితే అలా ఉడికించుకున్నాను. సో ఉడకబెట్టుకున్న రైస్ అయితే నేను 1 కప్ క్వాంటిటీ అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీకు మెజర్మెంట్స్ అర్థం అవ్వాలని చెప్పి 1 కప్ రైస్ అయితే ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు వేడి మీద ఈ రైస్ అనేది గంటతో పాటు అలా మెదుపుకున్నట్టయితే చేయండి. అప్పుడు రైస్ అనేది మెత్తగా గుజ్జు గుజ్జుగా మనకి కలుపుకునేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఈ మ్యాష్ చేసుకున్న రైస్ అయితే పక్కన పెట్టేసుకున్నామండి, కూల్ అయిపోతుంది. సో ఈ దద్దోజనానికి మనం తాలింపు పెట్టేసుకున్నాం. ఈ తాలింపే మంచి టేస్ట్ ఇస్తుందండి. సో చూసుకొని పెట్టుకోండి తాలింపు అనేది ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉండే బాండి పెట్టుకోండి. ఎందుకంటే తాలింపు అనేది ఈవెన్గా ఫ్రై అవ్వడానికి మందంగా ఉండే బాండీలు పెట్టుకోవాలి. సో బాండి మంచిగా హీట్ అయిన తర్వాత నేనైతే ఒక 2 స్పూన్స్ గీ అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఆయిల్లో కూడా చేసుకోవచ్చు. నేను టెంపుల్ స్టైల్ అన్నాను కాబట్టి ఇక్కడ గీ యూజ్ చేస్తున్నాను. గీ మంచి ఫ్లేవర్ ఇస్తుందండి దద్దోజనానికి. గీ కొంచెం అలా హీట్ అయిన తర్వాత దాంట్లో ముందుగా 1 స్పూన్ అయితే ఆవాలు వేసుకోవాలండి. దద్దోజనానికి నార్మల్గా మనం పోపు దినుసులు వేస్తాం కదా, డైరెక్ట్గా మనం కూరల్లో వేసినట్టు కాకుండా ఫస్ట్ అయితే ఆవాలు వేయాలండి. కొంచెం గీ హీట్ అయిన తర్వాత అప్పుడు ఆవాలు ఏంటంటే చిటపట్లు ఆడతాయి కదా, అలా చిటపట్లు ఆడిన తర్వాత మంచిగా అయితే ఆ ఫ్లేవర్ అంతా గీకి పట్టి దద్దోజనం భలే మంచి స్మెల్ వస్తుంది. ఆవాలు అలా చిటపట్లు ఆడిన తర్వాత దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర అయితే వేసుకోవాలి. లైట్గా జీలకర్ర అనేది ఎక్కువ వేయకండి. ఇప్పుడైతే తాలింపులు అనేది అలా ఈవెన్గా అయితే ఫ్రై చేసుకున్నాను. చూసారండి, తాలింపు అనేది మంచిగా వేగిపోయింది కదా. ఇలా వేగిపోయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ అల్లం ముక్కలు అయితే వేసుకున్నానండి. అల్లం పచ్చిమిర్చి అనేది మీ ఇష్టం అండి, బట్ అల్లం మాత్రం ఒక కప్పుకి 1 ఇంచ్ అల్లం అన్నా కరెక్ట్గా వేసుకోవాలండి. అప్పుడు ఆ ఘాటు బాగుంటుంది. మీరు కావాలనుకుంటే సొంటి పౌడర్ కూడా వేసుకోవచ్చు అల్లం వేసిన తర్వాత. నేనైతే సొంటి యూజ్ చేయలేదు ఇక్కడ. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి అల్లం ముక్కలు అనేది మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, జస్ట్ కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇవైతే ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో కట్ చేసి పెట్టుకున్న కరేపాకు అయితే వేసుకున్నానండి. మీకు నచ్చినట్టయితే జీడిపప్పులు ఇక్కడే వేసుకోండి. నేను జీడిపప్పులు అయితే కొంచెం తర్వాత వేస్తాను, ఎందుకంటే మరీ ఫ్రై అయితే మా ఇంట్లో వాళ్ళకి అంత నచ్చదు. పంటి కింద తగిలితే వాళ్ళకి ఏంటంటే కొంచెం వేగి వేగనట్టు ఉండాలి జీడిపప్పు అనేది. అందుకోసం నేనైతే తర్వాత వేస్తాను. మీకు కావాలనుకుంటే ఇక్కడే వేసుకోండి జీడిపప్పు ఫ్లేవర్ కోసం, కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే. అక్కడే క్రష్ చేసుకున్న 1 స్పూన్ అయితే మిరియాలు వేసుకున్నాను కదండి. మిరియాలు కూడా వేసిన తర్వాత నేను అక్కడ జీడిపప్పు వేసేసుకొని ఒకసారి అయితే అలా ఫ్రై చేసేసుకొని ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి.
ఇప్పుడైతే మనకి రైస్ కూడా కూల్ అయిపోయింది కదా. ఈ రైస్ని అయితే ఉండలు లేకుండా ఒకసారి అయితే కలిపేసేసుకొని 1 కప్ అయితే పెరుగు వేసానండి. మీరు ఎంత రైస్ తీసుకుంటారో అంత అయితే పెరుగు తీసుకోవాలి. కమ్మగా ఉంటుంది. పుల్లటి పెరుగు అయితే అసలు తీసుకోకండి, కమ్మగా ఉండే పెరుగు అయితే తీసుకోండి. అంటే అప్పటికప్పుడు తోడేస్తాం కదా నిలవ ఉండకుండా, అలాంటి పెరుగు తీసుకోవాలి దద్దోజనానికి. ఇప్పుడైతే పెరుగు అండ్ రైస్ అనేది మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా గుజ్జు గుజ్జుగా అయితే మిక్స్ చేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే హ్యాండ్ వాష్ చేసుకొని హ్యాండ్తో కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. వీడియో కాబట్టి నేను జస్ట్ స్పూన్తో చూపిస్తున్నాను. ఇప్పుడైతే అలా మ్యాష్ చేసుకున్న రైస్ అండ్ పెరుగు ఉంది కదండి, దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఎక్కువ ఏం పట్టదండి, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అన్నా లేకపోతే 1 స్పూన్ అన్నా పడుతుంది చిన్న స్పూన్తో. సాల్ట్ కూడా ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత లాస్ట్లో తాలింపు వేసేసుకొని మీకు నచ్చినట్టయితే తాలింపులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయొచ్చండి. బట్ టెంపుల్లో ఏంటంటే మనకి పచ్చిగా ఉంటుంది చూసారు ఎప్పుడైనా, కొత్తిమీర అనేది ఎక్కువ వేపరు. సో నేను అందుకే లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర లైట్గా ఫ్లేవర్ కోసమే వేస్తాను. కొత్తిమీర అనేది నెయ్యిలో ఫ్రై అయితే అంత మంచిగా అనిపించదండి, ఇలా పచ్చిది వేస్తేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సో కొత్తిమీర లైట్గా కొంచెం వేసిన తర్వాత దానిమ్మ గింజలు అయితే కొన్ని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటామే అండి. ఇలా దానిమ్మ గింజలు వేసుకోవడం వల్ల ఈ దద్దోజనం అనేది పుల్లగా అవ్వకుండా ఉంటుందండి. నైట్ వరకు కూడా చాలా కమ్మగా ఉంటుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ ప్రసాదంగా చేసే దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టయితే దద్దోజనం రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.